ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. అనగా 2 నెలల నుంచి 9 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని చిన్నపిల్లలు అని అంటారు. అనగా ఈ చిన్న బిడ్డలకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందరికీ కాదు, కొంతమందికి, చాలామందికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నెమ్ము కావచ్చు, జ్వరం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి తిప్పినా ఆ వాడిన మెడిసిన్ కొద్దిసేపే తప్ప మళ్ళీ అలాగే ఉంటుంది. అలా ఉంటుంది అంటే వాళ్ళకి ఏదో అంటే కొంతమందికి బాలగ్రహాలు ఉండొచ్చు, కొంతమందికి అపారమైన దిష్టి ఉండొచ్చు, కొంతమంది మన బిడ్డకి ఏదన్నా మనం కొంచెం ఆహారం పెడుతూ ఉన్నప్పుడు అలా చూసారంటే తిన్నదంతా కక్కేస్తూ ఉంటారు. చిన్న బిడ్డలతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. మన సంతోషం వాళ్ళతో ముడిపడిపోయి ఉంటుంది. ఎప్పుడైనా మనం ఎన్ని హాస్పిటల్ చూపించినా పిల్లలకి ఫీవర్ తగ్గలేదన్నా, వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నా, ఈరోజు బాగున్నట్టు రేపు, రేపు బాగున్నట్టు ఎల్లుండి స్థిరంగా హెల్త్ లేకపోయినా నేను చెప్పే ఈ యొక్క చిన్నపాటి విధి విధానాన్ని పాటించండి. మీ ఇంట్లో ఉన్న చిన్న బిడ్డల్ని మీరే సంరక్షించుకోండి. ముఖ్యంగా ఆ బిడ్డల తల్లుల గురించి చెప్తున్నాను. ఎక్కువగా బాబుకి జ్వరం వస్తూ ఉంది, బాబైనా పాపైనా ఎవరైనా పర్వాలేదు, వస్తూ ఉంది. ఏ హాస్పిటల్ తిప్పినా ఎన్ని మెడిసిన్స్ వాడుతూ ఉన్నా ఫీవర్ మళ్ళీ మళ్ళీ వస్తుంది అనుకోండి, మీరు ఏం చేస్తారు? మీ ఎడమకాలి మెట్టు తీసి ఓసారి దాన్ని శుభ్రంగా కడిగి ఓ పసుపు బట్ట, అనగా ఓ తెల్లని బట్ట తీసుకొని వాటర్లో కొద్దిగా పసుపు వేసి దాన్ని బాగా కలిపి ఆ తెల్లని బట్ట ఆ పసుపు నీళ్ళలో ముంచి తీస్తేనే పసుపు బట్ట. లేదు మీ ఇంట్లో ఏదన్నా పసుపు బట్ట క్లాత్ ఉంటే సిల్క్ అయి ఉండకూడదు, ఖచ్చితంగా కాటన్ అయి ఉండాలి. ఈ కాటన్ క్లాత్ అన్నా అది కొత్తది అయి ఉండాలి, అయినా పర్వాలేదు. లేదు ఓ తెల్లని కాటన్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళలో ముంచి తర్వాత దాన్ని ఒక 2 గంటలు శుభ్రంగా ఎండకి ఎండబెట్టి వాళ్ళ ఎడమకాలి కాలి మెట్టు కడిగింది ఏదైతే ఉందో తీసుకొని దాన్ని లోపల మెట్లో నుంచి ఇలా కట్టి ముడేసి దేవుడి దగ్గర పెట్టి ధూపం వేయండి. ధూపం వేసి ఆ మెట్టు పసుపు తాడు ఏమైతే ఉందో అది ఆ బిడ్డ మెడలో కట్టండి. అలా కట్టిన 1 డేకే బాబుకి జ్వరం మట్టుమాయం అయిపోతుంది.
ఒక్కసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసి మీరే చూడండి. అలా కట్టారంటే ఆ బిడ్డకి ఎలాంటి ఫీవరో ఉండదు. ఆ తల్లి కాలి వేలుకున్న మెట్టుకి అంత పవర్ ఉంటుంది. కనుక ఎవరికైనా ఫీవర్ తగ్గకుండా బిడ్డలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ తల్లి యొక్క కాలి మెట్టు తీసి పసుపు బట్టలో కట్టి ఆ బిడ్డ మెడలో వేసి ఓసారి దిష్టికి తీసి ఇంట్లో మొత్తం ధూపం వేసి చూడండి. అంతే, పక్క రోజుకల్లా ఆ బిడ్డలకి జ్వరం మటుమాయమైపోతుంది. అలా మెడలో మెట్టు మీరు కట్టింది 9 రోజుల తర్వాత, లేదు 5 రోజుల తర్వాత, లేదు 3 రోజుల తర్వాత, మీ ఇష్టం. అయితే 3 లేదా 5 లేదా 9 ఎప్పుడైనా తీసి వాళ్ళ మెడలో ఉన్న పసుపు దారం తీసి చెట్టుకు కట్టేసి ఆ మెట్టు మళ్ళీ ఆ తల్లి ధరించవచ్చు. కనుక ఎవరికైనా ఫీవర్ తగ్గకుండా ఉంటే ఈ యొక్క విధి విధానాన్ని పాటించి మీ బిడ్డని మీరే సంరక్షించుకోండి. కృష్ణార్పణం.